పిల్లారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రమలను జ్ఞాపకం చేసుకునేటువంటి దినములలో మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం. సిలువ మన జీవితంలో ఎప్పుడు కూడా విలువైనదిగా ఉంటుంది. సిలువ లేనట్లయితే మన జీవితమే వ్యర్థమైన జీవితముగా ఉండేటువంటి. సిలువకు మనకున్న అనుబంధము ఏ మనుషుడు కూడా విడదీయరక. అందుకని భక్తుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ ఇక్కడ సిలువను గూర్చిన వార్త నశించుచున్న వెర్రితనం, రక్షింపబడుచున్నటువంటి మనకు అది దేవుని శక్తి అని అంటున్నారు. నశించే వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనముగాని కనిపిస్తుంది. ఒకసారి ప్రభు అయినటువంటి యేసుని ఒక యవనస్తుడు దర్శించాడు. సద్బోధకుడా, నిత్యజీవం పొందటానికి నేనేమి చేయాలని వాడు ప్రభువును చూసి అడిగాడు. ప్రభువు, నీవు ధర్మశాస్త్రము ఏమి చదువుతున్నావు, దేనిని అనుసరించుతున్నావు అని ఆయన అడిగాడు. వాడు, నా బాల్యము మొదలుకొని ధర్మశాస్త్రాన్ని అంతటిని నేను అనుసరించుచూ ఉన్నాను అని ప్రభు అతనితో చెప్పాడు. అప్పుడు ప్రభు ఆయనను చూసి, అలాగనా, అలాగైతే నీకొకటి కొదువుగా ఉన్నది అనట. వాడు ఏమిటని ఆయన వైపు బిక్కమొహం వేసి తీస్తారు. ప్రభు వాడిని చూసి, నీ ఆస్తిని అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించు అని ప్రభు చెప్పాడు. వాడు మిక్కిలి ఆస్తిపరుడు గనుక వాడు తన ముఖమును చేయించుకొని వెళ్ళిపోయెను అని దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. రక్షణ సువార్త వాడికి ప్రకటించబడినప్పుడు నిత్యత్వాన్ని పొందుకోవాలన్న వాంఛ వారిలో లేకుండా ధన వ్యామోహము కలిగిన వాటై వాడు తిరిగి వెళ్ళినా. అదే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు జక్కయ్య అన్నటువంటి ధనవంతుడు ప్రభువైన యేసుని చూడాలని వాంఛించినాడు. అతడు బహు ధనవంతు, ఐశ్వర్యవంతుడైన మనుషుడు. అక్రమ ఆస్తిని సంపాదించి ప్రజల ద్వారా చెడ్డ పేరును సంపాదించుకున్నవాడు. అయితే ప్రభు అతనితో, జక్కయ్య, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పిన వెంటనే మేడు చెట్టు ఎక్కిన జక్కయ్య త్వరగా దిగి ప్రభుని తన ఇంటికి తీసుకున్నాడు.
జక్కయ్య ఇంటిలోని ప్రభు ప్రవేశించిన వెంటనే జక్కయ్య ప్రభుతో ఇలా చెప్పాడు, ప్రభువా, నా ఆస్తిని అమ్మి సగం పేదలకు ఇచ్చేస్తాను. నేను ఎవరి యొద్దైనా ఏదైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలుగా వారికి తిరిగి చెల్లిస్తానని చెప్పాడు. జక్కయ్య తీర్మానం గొప్పది. తనకున్నదంతా పోయినా యేసు అన్న రక్షకుడు తనతో ఉంటే చాలు అని చెప్పాడు. అందుకని ప్రభు నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్న. ప్రభు యొక్క రక్షణను ఈ ధనవంతుడు సంపాదించుకున్నాడు, ఆ ధనవంతుడు నిరాకరించినాడు. సిలువను గూర్చిన వార్త ఇప్పటికీ నశించుతున్న వారికి వెర్రితనంగా కనిపిస్తున్నది. రక్షింపబడేటువంటి వారికి అది దేవుని శివ. ఆ శక్తిని ఆశ్రయించడానికి నువ్వు సిద్ధమా? నీ కొరకు సిలువము సిలువను భరించి శిలువ మరణం పొందిన యేసుని నీ హృదయంలో చేర్చుకో. ఆయన నిన్ను దీవించుగాక. ప్రార్థించుకుంటాం. కరుడా, నీ సిలువను సమీపించిన నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించు, నీ రక్షణ అనుగ్రహించు. యేసు నామమున కోరుకుంటున్నావు తండ్రి. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.